వరద బాధితులల్లో ఆగమైన జీవులు మానవ జీవనమే తప్పిదముతోని జరిగే ఈ విస్ఫోటనమే ఇంత దారుణానికి ఒడిగట్టిన ఓ మానవా, ఇంత ఘోర తప్పిదము నీ వల్లనేరా. లక్షలాది ప్రజలు ఆగమైతుండెను. ఓ మానవా, డబ్బు మీదనే ఇంత ఆశ ఎందుకురా? నువ్వు వెళ్ళేటప్పుడు ఏమి తీసు కెల్లవురా? ఓ మానవా, డబ్బు నీకు వస్తుందని విర్రవీగినావురవో మానవుడా, నీకు బుద్ధి రావటానికి భగవంతుడే కన్నెర్రజేసెరా. కరోనా సమయములో విపత్తునే సృష్టించిన కనపడని ఆ మన దేవుళ్ళేరా? ఓ మానవా, డబ్బే నీకు ముఖ్యమనుకోని అక్రమ కట్టడాలతో నేరాయి విపత్తు. బాధ, ఆవేదన నా కళ్ళల్లో నుంచి కన్నీరే. ప్రజల్లారా, రెండు రాష్ట్రాల ప్రజల్లారా, ఆ తల్లులకు బిడ్డలకు అన్నం దొరకట్లేదు. వాళ్ళకి ఇంత పట్టెడు అన్నం కూడా లేదు. తల్లి అన్నం తింటేనే పాలు వస్తాయి, ఆ పాలు తాగితేనే బిడ్డోడు బతుకుతాడు. ఇంత వినాశనానికి కారణం ఎవరు? వరదలు ఇప్పుడు వచ్చినాయి కాదు, అప్పుడు వచ్చినాయి కాదు, ఎప్పటికీ వరదలు ప్రకృతి సహజ సిద్ధంగా వస్తూనే ఉన్నాయి. దీనికి అంతటికీ కారణం ఎవరు? మానవ తప్పిదమే ఇది. అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడాలు కట్టడం వల్ల నాలాల నుంచి పోవలసినటువంటి ఆ నది నది జలాలు దానికి విఘాతం కలిగించి ఆ నాలాలనే మూసివేసి ఈ రోజున ఇంతటి విపత్కార పరిస్థితులు నెలకొన్నాయి. ఒక్క రెండు రాష్ట్రాలనే కాదు, హైదరాబాదే కాదు, అటు రాజధాని అమరావతి కాదు, అందరూ ఆకలికి అలమటించిపోతున్నారు. నా దేశ బిడ్డలు, దేశంలో ఎక్కడ ఫ్లడ్స్ వచ్చినా ఇదే బాధ. ఎవరు చేశారు ఈ తప్పిదం? మనం మనం ఆత్మవిమర్శలు చేసుకోవాలి. నేను ఇదేదో ప్రవే ప్రకటన కోసమో నా పేరు ప్రఖ్యాతల కొరకు కాదు, కనీసం మేధావులు అనబడేవారు, యువత ముందుండి నా జనులకు, నా ప్రజలకు, మన ప్రజలకు, ఈ భూమిపుత్రులకు పట్టెడు అన్నం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని, నిజమైన హీరోలు కావాలని మీకు అందరికీ మీ పాదాలకు వందనాలు తెలియజేసుకుంటూ మీ పాదాలకు మొక్కుతున్నాను. ఈ రోజున అందరి ప్రజలు చర్చిలలో, దేవాలయాలలో, మసీదులలో, గురుద్వారాలలో, పెద్దమ్మ తల్లి టెంపుళ్లలో అందరి దేవుళ్ళను మొక్కుతున్నాం. ఆ ప్రజలు సంతోషంగా ఉండాలి, వాళ్ళకి ఎటువంటి బాధ రావద్దు అని ఈ రోజున అన్ని వర్గాల మతాల వారు ప్రార్థిస్తున్నారు. ఎస్, వాస్తవమే. దీనికి అంతటి కూడా కారణం ప్రజాపాలకులకు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులే ఈ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళు చేసిన తప్పిదాలతోని రియల్ ఎస్టేట్ మాఫియా మారి, ఎస్టేట్స్గా, బిల్డర్స్గా మారి నల్లాల మీద, అనేక అక్రమ కట్టడాల మీద చెరువులను మింగేసినటువంటి దుర్మార్గులు. ఫస్ట్ ద్రోహి ఇంతకాలం పరిపాలించిన పాలకులు, రెండవ ద్రోహి ఆ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చినటువంటి ఉద్యోగస్తులు. ఇది వాస్తవం, నిజం. పాలకుడు ఒకటి తప్పు చేస్తే ఉద్యోగస్తుడు లోలుపాయిగా ఆ పర్మిషన్లు ఎట్లా ఇస్తారు? ఈ విపత్తును కాపాడేది వాడెవరు? ఫస్ట్ పాలకుడు, వాడు ఏ పార్టీ వాడైనా కూడా సంబంధం లేదు, తప్పిదం జరిగింది. ఉస్మాన్ అలీఖాన్ చేసినటువంటి డ్రైనేజ్ సిస్టాన్ని కొలాప్స్ చేసి, ఇది కొత్త కాదు. వరదలలో వరదలు చాలా వచ్చిపోయాయి, అంతకన్నా మించిన వరద వచ్చింది హైదరాబాద్కు. ఇప్పుడు వీళ్ళ తప్పిదాల వల్ల, మానవ తప్పిదాల వల్ల, ఇక్కడ తెలంగాణలో ఏమో తప్పిదం కాదు, అటు ఆంధ్ర ప్రజలలో కూడా డబ్బు అహంకారంతో బిల్డర్స్, రియల్ ఎస్టేట్ మాఫియా గాళ్ళు ఈ తప్పిదం చేసిండ్రు. ఈ విపత్తు విపత్తు కారకుడు వీళ్ళే. పర్మిషన్ ఇచ్చిన పాలకులు తప్పు చేశారు. పర్మిషన్ కొరకు ఉద్యోగస్తులు కూడా, ఆ ప్రాంతంలో వచ్చిన పర్మిషన్ ఇచ్చినటువంటి ఉద్యోగస్తులు కూడా నేరస్తులే. ఇంకా ఘోరమైన విపత్తు జరగబోతుంది. ఎట్టి పరిస్థితుల హైదరాబాద్కి హైదరాబాద్ అవసరం కాదు. ప్రతి విలేజ్ డిస్టిక్లలో, మా వరంగల్ జిల్లా మునిగిపోయింది. మా వరంగల్ జిల్లా కాదు, రెండు రాష్ట్రాలు ఈ దేశానికి సంబంధించినటువంటి విపత్కరమైనటువంటి విపత్తు సృష్టించినటువంటి వరద మానవ తప్పిదమేది. వర్షం పడితే తన తన పని తాను ప్రవహించుకుంటూ దానికి ఉన్నటువంటి వెసులుబాటుతో సముద్రాలలో కలిసిపోయేది. ఇది మానవ తప్పిదమే.
పాలకుల తప్పిదమే, ప్రశ్నించాలి. ఓ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఓ అన్నలారా, ఓ అయ్యలారా, ఓ అన్నలారా, ఆకలితో ఆ బిడ్డలు అలమటించిపోతున్నారు. మీకు చేతులెత్తి మొక్కుతున్నాం, నిజమైన హీరోలు అనిపించుకోండి, వాళ్ళకు చేయూతనిచ్చండి, ఇంత పట్టెడు అన్నం పెట్టండి, వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు.